నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మెట్పల్లి పట్టణంలో పురపాలక సంఘం కార్యాలయంలో గురువారం కమిషనర్గా టి మోహన్ పదవి బాధ్యతలను చేపట్టడం జరిగింది. విలేకరుల సమావేశంలో కమిషనర్ మాట్లాడుతూ పదవి బాధ్యతలు స్వీకరించినందుకు గాను ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజల సహకారంతో పలు వార్డుల్లో అభివృద్ధి పనులు, డ్రైనేజీ కానీ రోడ్లు, ఏ సమస్య ఉన్నా ప్రజలకు అందుబాటులో ఉంటానని అన్నారు. ఇటీ కార్యక్రమంలో manager, municipal assistant engineer, R D O మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మెట్పల్లి పట్టణానికి నేను నిన్న కమిషనర్గా పదవి బాధ్యతలు స్వీకరించినాను. ఈ పదవి బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా పట్టణ ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాను. పట్టణ ప్రజలు వాళ్ళందరూ వారి సహకారంతో రాబో కాలంలో అన్ని అభివృద్ధులు జరుపుతాము, అభివృద్ధి పనులు చేస్తామని అందరి సహకారం కావాలని కోరుతున్నాను. ముఖ్యంగా శానిటేషన్ కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, మురికి కాలువలు కానీ, ఏదైనా కానీ ఏ ప్రతి మౌలిక సదుపాయాల విషయంలో అన్నింటిలో ప్రతిదానికి స్పందించి తక్షణమే వెంటనే వెంటనే పనులు చేపిస్తాము. ఇటు ఈ పనులన్నీ త్వరితగతిన ఎలాంటి ఆలస్యం లేకుండా పనులు పూర్తిగా చేపి పూర్తి చేస్తామని తెలుపుతున్నాను.